హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ పనులు అయితే స్టార్ట్ చేశారా? మేమైతే ఈరోజు మురుకులు అయితే చేస్తున్నామండి. ఒకే రకం పిండితో 5 రకాల జంతికలు మురుకులు అయితే చేస్తున్నానండి. ఈ వీడియోలో మీకు పూర్తిగా అర్థమయ్యేలాగైతే చూపిస్తున్నానండి. మరి జంతికలు చేసుకోవాలంటే జంతికల పిండి కావాలి కదా, మరి ఎలా పట్టించానో చెప్తానండి. 2 కేజీల శనగపప్పుకి 4 కేజీల బియ్యం పోసి మెత్తగా మరైతే పట్టించానండి. ఇలా నీళ్లు పోసుకుంటూ కొద్ది కొద్దిగా పిసుక్కోవాలి. ఇందులోకి సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలండి. మేమైతే కొంచెం కారం ఎక్కువగానే తింటాము, కొద్ది కారం అయితే ఎక్కువగా వేసాను. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత కట్టెల పొయ్యి మీద అయినా చేసుకోవచ్చు, లేదంటే గ్యాస్ మీద అయినా చేసుకోవచ్చండి. మాకైతే సౌకర్యంగా ఉంటుందని మేమైతే కట్టెల పొయ్యి అయితే పెట్టుకున్నామండి. మాకు ఇంటి ముందర జాగా ఉంది, అందుకని మేమైతే కట్టెల పొయ్యి మీద పెట్టుకొని అయితే చేసుకుంటున్నాము. మళ్ళీ వీడియోలో అంటారు మీరు కట్టెల పొయ్యి మీద పెట్టారని మేము కూడా కట్టెల పొయ్యి మీద పెట్టాలా అంటారు. అదేం లేదండి, ఎవరికి వీలుబాటు ఉంటే అలా చేసుకోవచ్చు. ముందుగా అయితే సన్న బొక్కలైతే పెట్టానండి. సన్నది కారపూస ఉంటుంది కదండి, అదైతే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. నూనె కూడా ఎక్కువగా పీల్చనైతే పీల్చదు. పిండి ఇలా కలుపుకొని నీట్గా మనం పిసికి ముద్దలు చేసి పెట్టుకున్నామంటే, కొంతమంది ఏంటంటే పిండి నానితే నూనె ఎక్కువగా గుంజుతుంది అంటారండి. పిండి నానితే నూనె గుంజదండి, చక్కగా వస్తాయి, మంచిగా పొంగుతాయి కూడా. కారపూస అనేది గుల్లలు గుల్లలుగా వస్తుందండి. ఇక్కడ మనము పిండి గిద్దెలలో పెట్టేటప్పుడు మాటి మాటికి శుభ్రం చేసామంటే గిద్దెలు అనేది టైట్గా పట్టకుండా పిండి అనేది ఈజీగా కారుతుందండి బయటికి. ఇది ఒక టిప్ అని మీరు ఆలోచించండి. ఇక్కడ మా అత్తమ్మ అయితే సన్న కారపూస అయితే చేసిందండి, డైరెక్ట్గా కళాయిలోకి అయితే ఒత్తేసింది. రెండోది కూడా చూపిస్తానండి నేను. ఇలా నూనె మొత్తం బయటికి వదలాలంటే ఒక పుల్ల తీసుకొని కారపూసలో గుచ్చామంటే మొత్తం నూనె అంతా కారిపోతుందండి. మనము జల్లిగంట తీసుకొని నొక్కామంటే నూనె అనేది కారకుండా అలాగే ఉంటుంది కదా. ఇప్పుడైతే నేను తీసేసుకున్నానండి. మా అత్తమ్మ అయితే సన్న కారపూస చేసింది. ఇప్పుడు మళ్ళీ నేను దొడ్డు కారపూస చేస్తున్నానండి. అలా డైరెక్ట్గా గిద్దెలు అనేది నూనెలోకి వదలడం అయితే చాలామందికి రాదు కదండి. ఇలా కూడా చేసుకోవచ్చు. మనం ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే గంటల మీద అయినా ఒత్తుకొని ఇలా చిన్న చిన్న కారపూస అయితే చేసుకోవచ్చండి. ఇది కూడా అందరికైతే ఉపయోగపడుతుంది. చాలామందికి కూడా కారపూస చేయడం రాదు, చేయడం వచ్చినా కానీ నూనె దగ్గర అనేది చాలా బాధపడతారు, భయపడతారు కదండి. ఇక్కడైతే నేను మళ్ళీ ఆకుపకోడీ అయితే చేస్తున్నానండి. ఇంట్లో నలుగురు ఉన్నాం కాబట్టి నలుగురికి 4 రకాలుగా తినాలనిపిస్తుంది. అలా అని మనము ఎన్నో ఎక్కువ తక్కువ చేసుకుని అయితే పెట్టాం కదా. నచ్చిన వాటిని వదలనైతే వదలము. మరి ఉన్న పిండిలోనే కొద్ది కొద్దిగా నేనైతే 4-5 రకాలైతే చేసి పెట్టానండి. పిల్లలకి ఇష్టము, పెద్దవాళ్ళకి ఇష్టం ఉండేలాగా 4 రకాలైతే చేశానండి.
ఇప్పుడు వచ్చేసి నేను భూచక్రాలు చేస్తున్నానండి. మా బాబు అయితే వీటికి భూచక్రాలని పేరు పెట్టాడండి. మీరేమంటారో కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇది కూడా ఈజీగా ఉంటుందండి. కేవలం బియ్యం పిండితోనే కాకుండా ఇలా శనగపప్పు పోసి పట్టించినప్పుడు కూడా ఇలా భూచక్రాలను అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు సన్నకార పూస చేసుకున్నా కానీ ఇవి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు సన్నకార పూసైనా అప్పుడప్పుడు అన్నీ ట్రై చేస్తే చాలా బాగుంటాయి కదా. ఇవి నూనెలో వేయగానే వెంటనే తేలొస్తాయండి. కానీ అప్ప అయితే మెత్తగానే ఉంటుందండి. ఆయిల్ ఎక్కువగా వేడి చేసుకుని వేసామంటే తొందరగా కాలుతాయి, లోపల వరకు కుక్ అవుతుందండి అప్ప అనేది. పొయ్యి మీద చేసాం కాబట్టి ఇంకా అడ్జస్ట్మెంట్ అనేది ఉండదు కదా, మంట అనేది ఎలా మండినా కానీ నూనె అనేది కాగుతూనే ఉంటుంది. అప్పలు కూడా త్వరగా అయిపోతాయండి కట్టెల పొయ్యి మీద చేయాలంటే. అదే గ్యాస్ స్టవ్ మీద చేసామంటే గంటల కొద్ది టైం పడుతుంది కదా. ఇలా వీటిని కూడా ఒక చువ్వ తీసుకొని చక్కగా అన్నీ ఒకటేసారి తీసేయచ్చండి. నూనె కూడా ఎక్కువ తక్కువ అయితే పీరవదండి. నూనెకు అప్పలకు ఏమైనా నూనె ఉంటే ఇలా మనము ఒక గంట తీసుకొని కుచ్చుకుంటూ తీసామంటే మొత్తము నూనె అనేది కిందికి జారుతుందండి. చూడండి ఎన్ని రకాల పిండి వంటలు చేశానో ఒకటే రకం పిండితో. మీరు కూడా ఈ సంక్రాంతికి ఒకే రకం పిండితో మీ ఫ్యామిలీలో అందరికైతే ఇష్టమైనవన్నీ రకరకాలుగా చేసి పెట్టండి. ఇన్ని రకాలు చేయాలంటే ఓ 4 రకాల పిండ్లు పట్టించాలి, వాటితో చాలా ఇబ్బంది అనేసి ఎవరు చేసుకోరు కదా. ఒకటే ఒక రకం పిండితో నేనైతే ఇవన్నీ రకాలైతే చేసి చూపించానండి. ఇంకొక రకం కూడా చేశాను, కాకపోతే అది వీడియోలో క్లిప్ మిస్ అయిపోయింది. వీడియో తీశాను అనుకున్నాను కానీ రాలేదండి.